హాయ్ ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేసిన, ఉల్లిగడ్డ వేసిన.
ఉల్లిగడ్డ వేయాలి, పచ్చిమిర్చి వేయాలి,
పుదీనా ఉందమ్మా?
మిర్చి వేసిన, టమాటాలు వేసిన అంటది.
మాటలు వద్దు, వాళ్ళ పడతాయి అమ్మాయి పడే. హాయ్ అండి, చికెన్ వండుతున్నా.
అలాగే మా చెల్లె వాళ్ళింటికి పండక్కి వచ్చి అట్లా అనాలి.
ఫస్ట్ పచ్చిమిర్చి వేసాను. హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చిన ఈరోజు నేనే చికెన్ వండుతున్నా. ఫస్ట్ పచ్చిమిర్చి వేసిన, తర్వాత ఉల్లి ఇది మంచిగా వేగిన తర్వాత నూనె పోసానండి.
ఆయిల్ పోయలేదండి.
ఎట్లా నూనె పోయింది కూర ఎట్లా వండుతారండి? ఏమండి చికెన్ ఏదండి?
కడుగుతుంది, ఆగండి.
తర్వాత ఒకటి వేసినా చెప్పాలా, అన్నీ ఒకటేసారి చెప్పాలా?
మీరు వేసిన మీరు చెప్పండి.
నూనె పోసాను, పచ్చిమిర్చి వేసాను, ఉల్లిగడ్డ వేసాను.
ఓకే.
ఇక నెక్స్ట్ చికెన్ వేసి కాస్త ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేస్తాను.
పసుపు వేయరా అండి మీరు తాలింపులో?
ఇప్పుడే వేయమండి, అట్లయితే బాగుండదు, అడగంటుంది కూర.
ఓకే అండి. అదే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు కదా, అందుకే అడుగుతున్నాం.
అదే నేను తాలింపులో ఇప్పుడు వేయనండి.
నేనైతే తాలింపులోనే పసుపు వేస్తాను.
చికెన్ మంచిగా ఉడికి నీళ్ళు వస్తాయి, అప్పుడు వేస్తాను అల్లం పేస్టు, పసుపు.
ఓకే. ఓకే.
తినండి, ఈరోజు తిన్నాక చెప్పండి టేస్ట్ ఎలా ఉందో చికెన్.
ఓకే అండి.
గిన్నె మాత్రం నాకు ఉంటుంది,
గిన్నె నాకుతుందా కూర నాకుతుందా?
గిన్నె నాకు కూర మాత్రం.
మేడం మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేము పండక్కి, సంక్రాంతి పండక్కి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము.
పండగ అయిపోయింది కదండి.
తొందరగా అమ్మా.
పండగ అయిన తర్వాత పిలిచారండి వాళ్ళు, ఇన్వైట్ చేశారు.
అదే మీరు ఒక పనికి వచ్చి ఒక పని అలా చెప్తే ఎలా అండి? కరెక్ట్ చెప్పాలండి.
మేము ఒక పని మీద వచ్చినామండి. చికెన్ కూర వండమంటే మా అక్క పెద్ద అక్క అండి, మంచిగా బాగా వండుతుంది, సూప్ బాగా పెడతారు వండమని చెప్పామండి.
సూపు గీపు అన్నీ వస్తుంది, వాటర్ పోయాం.
చికెన్ సూపు గారెలండి ఈరోజు స్పెషల్.
ఓకే అండి. ఏం గారెలండి?
పెసర గారెలండి.
పెసరు చికెన్ వేసిన అండి, పచ్చిమిర్చి వేసిన, ఉల్లిగడ్డ వేసిన, చికెన్ వేసిన. ఇది మంచిగా కాసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత చెప్తా మళ్ళీ వేసేది, ఇప్పుడే చెప్పను. సాల్ట్ వేస్తున్నా. మీరు ఇట్లా వండుతారండి? ఎట్లా వండుతారు మీరు?
మేము ఇట్లనే వండుతామండి. సాల్ట్ అయితే నేను ఇప్పుడు వేయను, కొంచెం ఉడికినాక సాల్ట్ వేస్తా, తాలింపులోనే పసుపు వేస్తా.
ఇట్లా వేయకూడదండి. ఇప్పుడు చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది నెక్స్ట్.
ఓకే అండి, అందుకే వీడియో తీసుకుంటున్నా.
మూత పెట్టొచ్చా?
మీ ఇష్టం, మీ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో అట్లా చేయండి.
మూత పెట్టాలి. మా మూత పెడితేనే మాకు ఈ అమ్మాయికి ఇచ్చి. రైట్, ఓకే. ఇక చెప్పండి మేడం. కొత్తిమీర గిల్లాలి.
ఓకే.
తర్వాత కాసేపు అయిన.
ఫస్ట్ ఏం చెప్పాలా? నీరు ఊరింది, ఆ నీళ్ళల్నే మంచిగా ఉడుకుతుంది. ఇది నీసు వాసన రాదు. ఇది మంచిగా ఉడికినాక ముక్క ఇక సూప్, నీళ్ళు అవసరం లేదు కూరలా.
ఓకే. ఓకే.
ఇంతంత కూర వేసుకుంటే ఇంత అన్నం తినాలి.
ఓకే.
విన్నారా? చూడండి,
ఇంతంత అన్నం వేసుకుంటే అర్థం కాలే.
ఇంత అన్నం పెట్టుకుంటే ఇంత కూర వేసుకుంటే ఇంత తినొచ్చు.
ఓకే. ఓకే. కొంచెం కూరలో ఎక్కువ రైస్ కలుస్తుంది. Okay, done. పసుపు.
పసుపు వేసిన, ఉప్పు వేసిన, పసుపు వేసిన, ఉప్పు వేసిన.
ఓకే.
ఇప్పుడు అల్లం వేసిన, ఆ తర్వాత ఇక టమాటా వేస్తాను.
ఓకే.
ఇక టమాటా అయితే గ్రేవీ వస్తుంది, తర్వాత కారం వేస్తే సరిపోతుంది.
అల్లం వేసేసారా?
అల్లం వేసిన.
టమాటో గ్రేవీ కోసం.
గ్రేవీ కోసం టమాటా వేస్తాను. అల్లం వేసినాం, ఇక ఉడికిన తర్వాత కొంచెం కారం వేసేసి సరిపోతుంది. ఉడకలే టమాటా?
తొందరనే ఉడికిందండి. నాటు టమాటా, హైబ్రిడ్ టమాటా
టమాటా హైబ్రిడే, నాటే అది హైబ్రిడ్ ఇది.
అయినా తొందరనే ఉడికింది.
అంతేనా? 2, 3, 4.
అంటే కారం ఎవరి టేస్ట్కి సరిపోని వాళ్ళు వేసుకుంటే సరిపోతుందిగా. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు.
మేమైతే మంచిగానే తింటాం గుంటూరు కారం. మామూలు పీసుల కారమే ఉండాలి.
రెడీ.
నేనైతే వాటర్ కారే కారే తాగు దించుదాం. చికెన్ అయిపోయింది మేడం. అన్నీ వేసినాం, మసాలా కొత్తిమీర అన్నీ రెడీ అయిపోయింది.
ఓకే. ఓకే అండి, తిన్నాక టేస్ట్ చేస్తాం.
దించేస్తున్నాం.